అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ ఇరవై ఆరవ భాగము. రచయిత వేదస్విని గారు. పన్నెండు సంవత్సరాల క్రితం ఏం జరిగిందో, మనస్విని డిప్రెషన్లోకి వెళ్ళిపోవటానికి కారణమేంటో, మనస్విని మగవాళ్ళ మీద ఎందుకు అంత ద్వేషం అసహ్యం పెంచుకుందో, అసలు ఈ సమాజం మీద తన జీవితం మీద ఎందుకు విరక్తి చెందిందో, తన బాధకి కారణమేంటో నాకు తెలిసింది వీర్ గారు. అసలు మనస్వినికి ఇలా జరిగింది అని చిన్నతనంలోనే మనస్విని పడిన నరకయాతనను మనం అంచనా కూడా వేయలేము వీర్ గారు. అంతటి ఘోరం ఏ ఆడపిల్లకి జరగకూడదు వీర్ గారు. మనస్వినిపై లైంగిక దాడి జరిగింది. అది ఎంత క్రూరంగా అంటే అది కేవలం లైంగిక దాడికి మాత్రమే పరిమితం కాలేదు. ఒక అమ్మాయి శరీరం, మనసు, ఆత్మతో సహా భయంతో కంపించే విధంగా జరిగింది ఆ దాడి. తన పైన జరిగిన దాడికి గుర్తులే మనస్విని శరీరం పైన ఉన్నాయి. తనకు జరిగిన అన్యాయం జీవితాంతం గుర్తుండటానికి అన్నట్లుగా ఉన్నాయి ఆ గుర్తులు. నేను మనస్వినికి డ్రెస్ చేంజ్ చేస్తూ ఉంటే మనస్విని శరీరంపై ఉన్న ఆ గుర్తులు నన్ను చంపేశాయి వీర్ గారు, చంపేశాయి. మనస్వినిపై పన్నెండు సంవత్సరాల క్రితమే అతి భయంకరంగా, దారుణంగా, క్రూరంగా, కిరాతకంగా మానవ సమాజం సిగ్గుతో తలదించుకునే విధంగా లైంగిక దాడి జరిగింది. ఆ దాడి అసలు చేసింది మనుషులేనా లేక మృగాలా అన్నట్లుగా ఉంది. ఆ మనుషులని మృగాలతో పోల్చి మృగాలకు ఉన్న విలువ తగ్గించలేను. ఆ దాడి తాలూకు గాయాలు ఎవరైనా చూస్తే మాత్రం అసలు నాకేమనిపిస్తుందో తెలుసా వీరు గారు? ఇంకా ఎన్ని సంవత్సరాలు గడిచినా, ఎంత సమాజం అభివృద్ధి చెందినా తల్లిదండ్రులు ఆడపిల్లలను కనాలంటేనే భయపడుతున్నారు. ఒకవేళ ఆడపిల్లలు పుట్టినా ఇలాంటి దారుణాలను చూడలేక తమ బిడ్డలను పురిట్లోనే చంపేసుకుంటారు. అంత పైశాచికంగా జరిగింది మనస్వినిపై అత్యాచారం అని మనస్విని అనుభవించిన బాధను కళ్లకు కట్టినట్లు చెప్తూ కుండ బద్దలు కొట్టేస్తుంది నిత్య. వీర్ షాక్తో రెండు అడుగులు వెనుకకు వేస్తాడు. ఈ ప్రపంచం మొత్తం తలకిందులైనట్లుగా, తన కాళ్ల కింద భూమి ఒక్కసారి కంపించిపోయినట్లుగా అనిపిస్తుంది విరాట్ చక్రవర్తికి. వీర్ మైండ్ మొత్తం బ్లాంక్గా మారిపోయింది. అసలు తను ఏం వింటున్నాడో తనకే అర్థం కావటం లేదు. ఇంకా నిత్య చెప్పే ఏ విషయాలు తన చెవికి కూడా చేరటం లేదు. తనకి విషయాలు ఏమీ అర్థం కావటం లేదు. తన అమ్ము మానసిక క్షోభని తలుచుకుంటే వీర్ గుండెల్లో అగ్ని పర్వతాలు బద్దలవుతున్నాయి. కానీ వీర్ కళ్ళల్లో నుండి ఒక్క కన్నీటి చుక్క కూడా రావటం లేదు. వీర్ తన ఎమోషన్స్ మొత్తం లోపలే గూడు కట్టుకుపోయింది. నిత్య వీర్ని అలా చూసి భయపడి, ప్లీజ్ వీర్ గారు, మీరు అలా మౌనంగా ఉండకండి. మీ బాధ మీలోనే దాచకండి, దానను బయట పెట్టండి. లేకపోతే మీరు ఏమైపోతారో అని నాకు భయంగా ఉంది. ఇప్పుడు మనసునికి మీ ఓదార్పు కావాలి. తను నార్మల్ అవటానికి మీరు ముందుగా మీ మనసుని స్థిమితపరచుకోవాలి. మీరు నిజాన్ని యాక్సెప్ట్ చేయాలి అని చెప్తూ ఉంటుంది నిత్య. వీరు మాత్రం ఇవేమీ పట్టించుకోకుండా తన అమ్ముని చూడాలని మనసుని దగ్గరికి వెళుతూ ఉంటాడు. నిత్య కంగారు పడుతూ ఆగండి వీర్ గారు, మనసునికి నేను ఇంకా డ్రెస్ చేంజ్ చేయలేదు అని అంటూ ఉంటే వీర్, నేను అమ్ముకి తగిలిన గాయాలు తాలూకు గుర్తులు చూడాలి. ఓటమి అంటే తెలియని నేను జీవితంతోనే ఓడిపోయిన గతం తాలూకు గుర్తులు చూడాలి. నా జీవితంలో జరిగిన అతిపెద్ద ఓటమిని నేను నా కళ్ళతో స్వయంగా చూడాలి. నేను బ్రతికుండగానే చంపేసిన ఆ సంఘటనని నేను ఊహించాలి. నన్ను నమ్ము నిత్య. అయినా నేను ఎవరిని చూస్తున్నాను? నా అమ్మునే కదా నిత్య. ఒక తండ్రి గాయం తగిలిన తన బిడ్డ దేహాన్ని ఎలా చూస్తాడో నేను ఇప్పుడు అలాగే చూస్తాను నా అమ్ముని. ఒక కొడుకు చివరి దశలో తన తల్లికి సేవలు చేయాల్సి వచ్చినప్పుడు తల్లి దేహాన్ని ఎలా చూస్తాడో ఇప్పుడు నేను అలాగే చూస్తాను నా అమ్ముని అంటూ లోపలికి వెళ్తాడు వీర్. నిత్య, నాకు తెలుసు వీర్ గారు, నాకు పూర్తి నమ్మకం ఉంది మీ మీద. మీరేదో మనస్విని చెడు దృష్టితో చూ అలా చూడాలనుకుంటున్నారని నేను అనుకోవటం లేదు. మీరు మనస్విని అలా చూస్తే తట్టుకోలేరు. ఈ మాత్రం నిలబడి మాట్లాడుతున్న గుండె ధైర్యం కూడా తనని అలా చూస్తే ఉండదేమో అని నాకు భయంగా ఉంది వీర్ గారు. మీరు ఏమైపోతారో అని ఏడుస్తూ ఉంటుంది నిత్య. వీరు చాలా ఎమోషనల్గా ఇంక నేను ఎక్కడ బతికి ఉన్నాను నిత్య చావటానికి అని అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతాడు. నిత్య మాత్రం లోపలికి వెళ్ళి మళ్ళీ చూసే సాహసం చేయలేక అక్కడే ఉండిపోతుంది. వీర్ లోపలికి వెళ్ళి అమ్ము పక్కన కూర్చొని వణుకుతున్న చేతులతో అమ్ము శరీరంపై ఉన్న బెడ్షీట్ తీస్తాడు. అమ్ము శరీరం పైన గతం తాలూకు మిగిలిపోయిన గుర్తులను చూస్తూ ఒక్కొక్క గాయాన్ని తన చేతితో స్పృశిస్తూ ఆ గాయం తగిలినప్పుడు మనసుని ఎంతగా నొప్పితో విలవిలలాడిపోతుందో ఆ బాధను అంచనా వేసుకుంటున్నాడు వీరాంశ చక్రవర్తి. అప్పుడు అమ్ము ఎంత బాధపడిందో తెలియడం లేదు, కానీ వీరు మాత్రం అంతకు పదింతల బాధ అనుభవిస్తున్నాడు. వీరికి అమ్ము కలిసినప్పటి నుండి అమ్ము ప్రవర్తించిన విధానం కళ్ళ ముందు మెదులుతుంది. అందుకేనా అమ్ము ఎప్పుడు ఫుల్ డ్రెస్ వేసుకునేది? మొదటిసారి నేను అమ్ముని చూసిన రోజు తనకి యాక్సిడెంట్ అయితే అమ్ముని హాస్పిటల్లో తీసుకొని వెళ్ళినప్పుడు తన స్పృహలో లేకున్నా కూడా తను నన్ను తాకొద్దు, నాకు చాలా నొప్పిగా ఉంది, భయం వేస్తుంది అన్న మాటలు గుర్తు చేసుకొని నరక యాతన అనుభవిస్తున్నాడు వీర్. ఆ తర్వాత కూడా అమ్ము వీరికి అనుకోకుండా తగిలితే తనని కొట్టడం, విజయవర్మ విషయంలో కూడా అమ్ము విజయవర్మ కార్ గ్లాస్ పగలకొట్టడం, తర్వాత విజయవర్మ తన జుట్టును తాకటం, తన జుట్టుని కోపంగా కత్తిరించుకోవాలని చూడటం, ఆ తర్వాత ఒక అమ్మాయిపై నలుగురు దాడి చేస్తూ ఉంటే అది చూసి అమ్ము తల్లడిల్లిపోవటం, అక్కడే కుప్ప కూలిపోవటం అన్నీ గుర్తు చేసుకుంటాడు. వీరికి అమ్ము విషయం పూర్తిగా అర్థమైపోయింది. అంటే అమ్ముకి ప్రతిసారి ప్రతి క్షణం తనకు జరిగిన ఆ అమానుష దాడి గుర్తుకు వచ్చి తల్లడిల్లిపోతుంది అని ఆ సంఘటనలన్నీ తలుచుకుంటూ అసలు అప్పుడు నేనెందుకు నా అమ్ముకి ఇలా జరిగిందని ఊహించలేకపోయాను, నా అమ్ము ఇలా బిహేవ్ చేయటానికి కారణం ఏమై ఉంటుంది అని ఆలోచించాను. కానీ ఈ బిహేవియర్ వెనుక తను ఎంత నరకం అనుభవిస్తుందో అర్థం చేసుకోలేకపోయాను. అందుకే అమ్ము మెంటల్గా ఇంత డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది. స్లీపింగ్ ట్యాబ్లెట్స్తో మాత్రమే నిద్ర వస్తుంది అంటే నిద్ర కూడా పట్టలేనంతగా బాధపడుతుంది అంటే తన బాధని నేను ఊహించగలనా? నేను అమ్ముని వదిలిపెట్టి లండన్ వెళ్ళి తప్పు చేశాను. తిరిగి రావటానికి చాలా లేట్ చేశాను. నా మీద నాకే అసహ్యంగా ఉంది. ఇంత బాధ అమ్ము ఒక్కతే భరిస్తూ ఉంటే నేను మాత్రం తన పక్కన లేను.
అసలు అమ్ము జీవితంలో నన్ను క్షమిస్తుందా? నన్ను తన దగ్గరికి రానిస్తుందా? ఒకవేళ తను నన్ను క్షమించినా నన్ను నేను మాత్రం జీవితంలో క్షమించుకోలేను. నా బాధ కన్నీళ్ల రూపంలో కూడా బయటకు రావటం లేదు అని అనుకుంటూ విరాన్స్ కళ్ళల్లో రక్తపు పుటేరులు పారుతూ ఉంటాయి. అక్కడే ఉండలేక తన మీద తనకే కోపం వస్తూ ఉంటుంది విరాన్స్ చక్రవర్తికి. వీర్ అమ్ము చేయి పట్టుకొని, ఇక ఈ విరాన్స్ చక్రవర్తి జీవిత లక్ష్యాలు రెండు మాత్రమే. ఒకటి, నా అమ్ము ఈ పరిస్థితి కారణమైన ఏ ఒక్కరిని కూడా ప్రాణాలతో విడిచిపెట్టకూడదు ఈ విరాన్స్ చక్రవర్తి. రెండు, నా అమ్ముని పూర్తి ఆరోగ్యంగా సంతోషంగా నా దాన్ని చేసుకుంటాను. తనకి కష్టమంటే కన్నీళ్ళంటే ఏంటో కూడా తెలియనంత సంతోషంగా చూసుకుంటాను. తన జీవితాన్ని ఒక పూల బాటగా మారుస్తాను. గతం తాలూకు ఒక్క చేదు జ్ఞాపకం కూడా తనకి గుర్తులేనంతగా తనని నా ప్రేమతో మార్చుకుంటాను అని అనుకొని అక్కడ ఉండలేక కోపం, బాధ, ఆక్రోదన, ఏమీ చేయలేని నిస్సహాయతనం, అన్ని ఎమోషన్స్ని తనలోనే పెట్టుకొని మనసుని ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతాడు విరాన్స్ చక్రవర్తి. నిత్య వీర్ అలా వెళ్ళిపోవటంతో వీర్ గారు చాలా బాధపడుతున్నారు. ఆయనని కొంచెం సేపు ఒంటరిగా ఉండనివ్వటమే బెటర్ అని అనుకొని మనస్విని దగ్గరకు వచ్చి డ్రెస్ చేంజ్ చేసి మనస్విని పక్కనే కూర్చొని బాధపడుతూ ఉంటుంది. ఇక్కడ వీర్ ఎమోషన్స్తో ఏం చేయాలో అర్థం కాక తన మనసుని చాలా స్థిమితపరచుకోవాలో, తనని తాను ఎలా కంట్రోల్ చేసుకోవాలో తెలియక అగ్నిపర్వతంలా మండుతూ ఉంటాడు. వెంటనే తన తండ్రి రాజేంద్ర చక్రవర్తి గుర్తుకు వస్తాడు విరాన్స్ చక్రవర్తికి. ఒక డాడీ మాత్రమే నన్ను ఓదారుస్తాడు, నా కోపాన్ని కంట్రోల్ చేస్తాడు, నన్ను స్థిమితపరుస్తాడు. ఇప్పుడు నాకు డాడీ కావాలి, లేకపోతే కోపంలో బాధలో నేనేం చేస్తాను, ఎంత విధ్వంసం సృష్టిస్తానో నాకే తెలియట్లేదు అని వెంటనే ఏమీ ఆలోచించకుండా తన ప్రైవేటు ఫ్లైట్లో లండన్కి వెళ్ళిపోతాడు విరాన్స్ చక్రవర్తి. తెల్లవారుజాము అవుతుంది. మనస్విని మత్తులో ప్రశాంతంగా నిద్రపోతూ ఉంటుంది. నిత్య మనస్విని తలపైన చెయ్యి వేసి నిమురుతూ, ఇంత బాధను ఎలా భరించావు మను, కనీసం నాకు కూడా ఎప్పుడు ఈ విషయం గురించి చెప్పలేదు అని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే మహాలక్ష్మి గారు, అమ్మ నిత్య, మను లేచిందా? అసలు ఎప్పుడు ఇంటికి వచ్చింది? తనకంటూ అక్కడికి వచ్చింది. నిత్య ఒక్కసారే తన తల్లిని చూసి బరస్ట్ అయిపోయి ఏడుస్తూ వెళ్ళి మహాలక్ష్మి గారిని హగ్ చేసుకుంటుంది. మహాలక్ష్మి గారు కంగారు పడుతూ, ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అని అంటుంది. నిత్య తనని తాను కంట్రోల్ చేసుకొని మహాలక్ష్మిని బయటకు తీసుకుని వెళ్తుంది. నిత్య మహాలక్ష్మి గారితో, అమ్మ నువ్వు నన్ను కూతురిగా అనుకోవటం లేదు కదా, అనుకుంటే నువ్వు మనసుని గురించి నాకు నిజం చెప్పేదానివి అని బాధపడుతూ ఉంటుంది. మహాలక్ష్మి గారు, ఎందుకమ్మా అలా అంటావు? నువ్వు మను కంటే ఎక్కువ నాకు. నిన్ను కడుపులో మోసి కనకపోయినా కళ్ళల్లో పెట్టుకొని చూస్తున్నాను. ఎందుకంటే నా బిడ్డను నువ్వు తల్లిలాగా జాగ్రత్తగా చూసుకుంటున్నావు. అంతకంటే ఇంకా ఏం కారణం కావాలమ్మా నేను నీకు ఇంతలా ప్రేమను పంచడానికి? ఇప్పుడు నువ్వు ఏ విషయం గురించి మాట్లాడుతున్నావు? నేను నీ దగ్గర దాచిన విషయం ఏంటి అని అడుగుతుంది మహాలక్ష్మి.
నిత్య ఏడుస్తూ, పన్నెండు సంవత్సరాల క్రితం మనస్వినికి జరిగిన అన్యాయం గురించి నా దగ్గర ఎందుకు దాచావు అని తన తల్లి మహాలక్ష్మిని నిలదీస్తుంది. మహాలక్ష్మి గారు కూడా ఒక్కసారి షాక్ అయ్యి, నీకెలా తెలుసు ఈ విషయం నిత్య అని అంటుంది. నిత్య, మీరెవరో నాకు విషయం చెప్పకపోయినా మను ఒంటి మీద ఉన్న గుర్తులే చెప్తున్నాయి తనకి ఎంత అన్యాయం జరిగిందో అని ఎమోషనల్గా అంటుంది. మహాలక్ష్మి గారు కూడా ఒక్కసారి బరస్ట్ అయిపోయి ఏడుస్తూ, అది ఒక భయంకరమైన సంఘటన తల్లి అంటూ కింద కూలబడిపోతుంది. నిత్య కంగారు పడుతూ, అమ్మ ఏమైంది అంటూ మహాలక్ష్మి గారి దగ్గరకు వెళ్తుంది. మహాలక్ష్మి, నా కూతురికి జరిగిన అన్యాయం చూసిన తర్వాత కూడా నేను బ్రతికి ఉన్నానంటే కారణం నా కూతురికి నా సహాయం కావాలి అని, నా బిడ్డకి ఒక తోడు ఉండాలని, నేను లేకపోతే తనని ఎవరు చూసుకుంటారని గుండె దిటువ చేసుకొని బ్రతుకుతున్నాను. మా జీవితాలకు అతలాకుతలం చేసింది ఆ సంఘటన. ఆ సంఘటన గురించి ఆలోచించుకుంటేనే నా ప్రాణం విలవిలలాడిపోతుంది అని అంటూ ఏడుస్తూ ఉంటుంది మహాలక్ష్మి గారు. నిత్య మహాలక్ష్మి గారిని ఓదారుస్తూ ఉంటుంది. మహాలక్ష్మి గారు నిత్యతో, నీకు తెలుసు కదా నిత్య, మనసుని స్వభావం ఎలాంటిదో, తను ఎవరిని బాధ పెట్టాలని చూడదు. తన గురించి ఎవరికైనా నిజం తెలిస్తే తనపై జాలి పడటం, తన గురించి బాధపడటం తనకు అసలు నచ్చదు. తన గురించి నాకు మీ నాన్నగారికి అంతా తెలుసునని, తనని చూస్తూ మేము ఎక్కడ బాధపడతామో అని తనను తాను మన అందరి ముందు కంట్రోల్ చేసుకుంటుంది. మేము మనసుకి దగ్గరగా ఉంటే తను ఎక్కడ బరస్ట్ అయిపోయి మా ముందు తన బాధను ఎక్కడ బయట పెడుతుందో అని, అది చూసి మేము తల్లడిల్లిపోతామని తను ఒక్కతే తన రూములోనే తన బాధనంతా దాచేసుకుంటుంది. అందుకే తనను ఓదార్చడానికి మమ్మల్ని దగ్గరికి కూడా రానిచ్చేది కాదు. నా మనసుని ఎవరినైనా ప్రేమిస్తే వాళ్ళకు కంట్లో కన్నీరు కూడా చూడలేదు. ఇక తల్లిదండ్రులం మమ్మల్ని ఎందుకు తన కన్నీళ్లతో బాధ పెడుతుంది? అందుకే మన ముందు తను ఏడవటం కూడా చేయదు. అందుకే నీకు ఈ విషయాలు తెలిస్తే నువ్వు కూడా తన మీద ఉన్న ప్రేమతో నువ్వు బాధపడుతూ నిన్ను చూసి మనసుని బాధపడి నీ బాధను చూడలేక నిన్ను ఎక్కడ మాలాగే దూరంగా ఎక్కడ పెడుతుందోనని మేము ఈ విషయం నీతో చెప్పలేదు. మా కళ్ళ ముందే మా బిడ్డ అలా తల్లడిల్లిపోతూ ఉంటే ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలోమై నామమ్మ. మా బిడ్డకు జీవితంలో ఇక సంతోషం అనేదే లేదని తలుచుకుంటూ ఉంటే ఈ గుండె బరువెక్కిపోతుందమ్మా. ఈ విషయం గురించి బాధపడి బాధపడి మీ నాన్నగారికి పెరాలసిస్ అటాక్ వచ్చింది. మా బిడ్డ పడిన నరకయాతనను చూస్తూ బతికున్న శవాలుగా మారిపోయాము నిత్య అంటూ బాధపడుతూ, మనసునికి ఇలాంటి పరిస్థితి వస్తుందని తెలిస్తే అసలు తనను కనే వాళ్ళమే కాదు మేము. నీకు మనసుని గురించి తెలిసింది అన్న విషయం మనసునికి ఎట్టి పరిస్థితుల్లో తెలియకూడదమ్మా, తను తట్టుకోలేదు అని బాధపడుతూ చెప్తుంది. నిత్య తన కన్నీళ్లు తుడుచుకొని అలాగే అమ్మా అని అంటూ అసలు ఇదంతా ఎలా జరిగింది, ఎవరు చేశారు అని అడుగుతుంది. ఇక్కడ మనసునికి మత్తు దిగి మెలకు వస్తుంది. లేచి కూర్చొని అసలు ఏమైంది నాకు, నా తల ఏంటి పగిలిపోతుంది, అసలు ఏం జరిగింది అని ఆలోచిస్తూ ఉంటుంది. మనస్వినికి నిన్న నైటు పార్టీకి వెళ్ళటం, పార్టీలో వీరాతో కలిసి మాట్లాడిన సందర్భము, ఆ తర్వాత తన వీర స్మితతో డాన్స్ చేయటం, తర్వాత తను జ్యూస్ తాగటం, ఆ తర్వాత తను కూడా జలసీ ఫీల్ అయ్యి స్మితని పక్కకు తోసేసి వీరాతో కలిసి డాన్స్ చేయటము, వీరా తనని ఎత్తుకొని బైక్ పైన తీసుకువెళ్ళటము, వీరాని ఇబ్బంది పెట్టటము, ఏడిపించటం, వర్షంలో ఇద్దరు తడవటం, తను వీరాని హగ్ చేసుకోవటం, మొదటిసారి తన వీర తొలిసారిగా సుదీర్ఘంగా ముద్దు పెట్టుకోవటం, ఆ క్షణాలను ఇద్దరు ఆస్వాదించటం అన్నీ గుర్తుకొస్తాయి. అవన్నీ గుర్తుకు రాగానే మనసుని చాలా ఎంబారసింగ్గా అనిపిస్తూ ఉంటుంది. నా వీర నా గురించి ఎలా ఆలోచిస్తున్నాడో ఏంటో, ఇప్పుడు తనకి నా ముఖం ఎలా చూపించాలి? అయినా నేను ముద్దు పెట్టుకుంటే వీర నన్ను ఆపలేదు కదా, తను కూడా నన్ను గట్టిగా హగ్ చేసుకొని కిస్ చేశాడు అంటే తనకి కూడా నేను ముద్దు పెట్టడం ఇష్టమే కదా, ఏమీ అనుకోడులే. అయినా ఎందుకైనా మంచిది, నాకేం గుర్తు లేనట్టుగా నటించాలి అని అనుకొని వీర్ ముద్దు పెట్టుకోవటం గుర్తుకు వచ్చి మనస్విని ముఖం సంతోషంతో సిగ్గుతో వెలిగిపోతూ ఉంటుంది. ఇదంతా సరే కానీ ఆ తర్వాత నేను ఇంటికి ఎలా వచ్చాను? ఆ తర్వాత ఏం జరిగిందో గుర్తుకు రావటం లేదు. వీరా ఎక్కడికి వెళ్ళాడు? వీరానే నన్ను ఇంటికి తీసుకొచ్చి ఉంటాడు కావచ్చు అని అనుకుంటూ ఉంటుంది మనస్విని. సడన్గా అప్పుడు గుర్తుకు వస్తుంది మనస్వినికి తన డ్రెస్ ఎవరో చేంజ్ చేశారని. వెంటనే ఒకవేళ వీర చేంజ్ చేశాడా లేక నిత్యనా?